Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలకు దరఖాస్తుల ఆహ్వానం. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ప్రముఖ విద్యావేత్త, భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి గురు పూజోత్సవంని పురస్కరించుకొని సెప్టెంబర్ ఐదో తేదీన ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలు ప్రదానం చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. అర్హత గల ఉపాధ్యాయులు తమ దరఖాస్తులను ఆగస్టు ఐదో తేదీలోగా మండల విద్యాశాఖ అధికారి కార్యాలయాలలో అందజేయాలని విజ్ఞప్తి చేశారు. అర్హత సాధించిన వారికి రాష్ట్ర స్థాయి నేషనల్ ఫౌండేషన్ ఫర్ టీచర్ అవార్డును ప్రదానం చేస్తామని తెలిపారు. అవార్డుకు దరఖాస్తు చేయని ఉపాధ్యాయులు తరపున ముగ్గురు సహా ఉపాధ్యాయులు ఉత్తమ అవార్డుకు సిఫార్సు చేస్తూ దరఖాస్తు సమర్పించాలని సూచించారు. అందిన దరఖాస్తులను మండల, డివిజన్, జిల్లా స్థాయిలో కమిటీల ద్వారా స్క్రూటినీ చేసి ఆగస్టు పదిహేడవ తేదీలోగా రాష్ట్ర విద్యాశాఖ కార్యాలయానికి పంపించాలని తెలిపారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.